హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక పెద్ద కాయనైతే కొయ్యబోతున్నా. నా లైఫ్లోనే ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద కాయని నేను నా చేతులతో కోయడం. నాకైతే అంత ఇష్టం లేదనమాట ఈ ఫ్రూట్ అంటే. కాకపోతే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అందుకనేసి అదే పనిగా ఎంత కష్టమైనా కొయ్యాలని పూనుకున్నా అనమాట. అదొచ్చేసి జాక్ ఫ్రూట్, పనసకాయ అంటారు కదా, అదనమాట. దీన్ని కొయ్యాలంటే ముందుగా మనం పేపర్స్ అన్నా వేసుకోవాలి, రైస్ బ్యాగ్స్ అయినా వేసుకోవాలన్నమాట. దీనికి ఒక జిగురు బంకలాగా ఉంటుంది అనమాట. అది బండల పైన పడ్డా, క్లాత్ పైన పడ్డా పాడవుతాయి. అందుకనేసి నేను ఒక సైడ్ అంతా పేపరు, ఒక సైడ్ అంతా ఇట్లా రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే ఇట్లా కట్ చేసామంటే వెడల్పుగా వస్తుంది. మనం అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. దానిపైన ఏమన్నా బంక అట్లా పడ్డా కూడా బండలు అవ్వకోకుండా ఉంటుంది. కొంచెం పాతగా ఉండే రైస్ బ్యాగ్నే తీసుకున్నా, ఎందుకంటే అది మళ్ళీ యూస్ చేయలేము, పడేయాల్సిందే. అందుకనేసి కొంచెం ఓల్డ్ ఉంటే అది తీసుకున్నా అనమాట. దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నా, ఇట్లా వెడల్పుగా వస్తుంది అనమాట. ఇంకా ఎక్కడ అవ్వకోకుండా ఇట్లా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని నైఫ్కి ఏదైనా ఆయిల్ని, మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆయిల్ని పూసేసుకోవాలన్నమాట. మన హ్యాండ్స్కి అలాగే నైఫ్కి కూడా పూయాలి. అప్పుడు పూయడం వల్ల దీనికి ఉండే బంక్ అనేది వీటికి అంటుకోకుండా బాగా తెగుతుంది అనమాట కాయ అనేది చాలా తొందరగా. నేను దీన్ని కోయడానికి స్టార్ట్ చేసే ముందు ఏమనుకున్నా అంటే, చాలా ఫాస్ట్గా కోసేసి అన్ని పీసెస్ తీసి పక్కన పెట్టి ఫొటోస్ తీసుకుందాం బాగా మంచిగా అనుకున్నా. అంటే కాయల్ని మొత్తం ఓపెన్ చేసిన తర్వాత కాయ కాయగా లోపల విత్తనం ఉండి కాయ చూడ్డానికి చాలా బాగుంటుంది కదా పనసకాయ. చూడ్డానికి ఏదైనా గింజలు గింజలు అన్నీ తీసి పెట్టామంటే చూడ్డానికి చాలా బాగా షైనీగా ఉంటాయి అనమాట, గోల్డ్ కలర్లో అన్నీ. అలా చేసి బాగా మంచిగా ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా. కాకుంటే ఏమైందో చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ దీన్ని అసలు కనీసం కట్ చేయలేకపోతున్నా నేను. దీన్ని కట్ చేసిన తర్వాత సింపుల్గా ఓపెన్ చేస్తున్నారు చాలామంది. నేనైతే చూసాను అనమాట కొన్ని వీడియోస్. నేను ఏముందిలే జస్ట్ అట్లా కట్ చేసి ఇట్లా అంటే వస్తాయి, తర్వాత ఇట్లా విప్పు ఇట్లా వెనక్కి అన్నామంటే మొత్తం అన్నీ లోపల ఉండేటివన్నీ బయటకు వస్తాయి అనుకున్నా. అంత ఈజీ కాదు, చాలా కష్టం నిజంగా. సామాన్యంగా ఏదైనా చేయాలన్నా కూడా ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది. ఆ వర్క్ అంతా చేయాలన్నా ఎవరు హెల్ప్ తీసుకోను. కానీ దీనికోసం మా హస్బెండ్ని అడగాల్సి వచ్చింది హెల్ప్. నిజంగా చాలా సింపుల్గా అయిపోద్ది అనుకున్నా, చాలా కష్టపడినా నిజంగా దీన్ని ఓపెన్ చేయడానికి మాత్రం. దీన్ని ఓపెన్ చేసే క్రమంలో నేనేమనిపించింది తెలుసా, అసలు ఈ పండు పైన ఇష్టమే పోయిందనమాట. అసలు తిన్ అంత పెద్దగా తినేదాన్ని కూడా కాదు, మా బాబు తింటాడనేసి నేను దీన్ని ఓపెన్ చేసి అన్నీ తీస్తా ఉన్నా. ఇద్దరం కష్టపడి ఇద్దరం చేస్తా ఉన్నా కూడా ఇది ఓపెన్ కాలేదనమాట అసలు. తర్వాత మళ్ళీ మొత్తం లోపల వరకు కట్ చేసామన్నమాట. ఫస్ట్ ఏమనుకున్నామంటే లోపల వరకు కట్ చేస్తే లోపల అన్నీ కట్ అయిపోతాయి కదా, లోపల విత్తనాలు అలాగే కాయ అన్నీ కూడా కట్ అయిపోతాయి అనమాట, విరిగిపోతాయి అనేసి నేను సీడ్స్ ఇట్లా ఓపెన్ చేస్తాను అనమాట. అస్సలు ఓపెనే కాలేదు. దీన్ని ఓపెన్ చేయంగానే చూసారు కదా, మిడిల్లో మాత్రమే బంక్ అనేది ఉంటుంది మనకి. ఇట్లా ఈ మిడిల్లో బంక్ అంతా ఉంటుంది కదా, అది అవ్వకోకుండా చూసుకోవాలన్నమాట. అది అయ్యిందంటే మనకి ఎక్కడన్నా చేతులకు కానీ డ్రెస్సులకు కానీ అస్సలు పోదు. చేతులకు అవ్వకో అయినా కూడా ఏం కాకుండా ఉండాలంటే ఇట్లా కొబ్బరి నూనె అట్లా పూసుకోవాలన్నమాట. ఫస్ట్ది నేనే బోనీ చేస్తా అని మా ఆయన ఒకటి తీసుకొని పోయినాడు. ఇంకా కొంచెం మాగాలేమో అనిపించింది నేను దీన్ని చూడంగానే. కాకుంటే బాగుందంట టేస్ట్, అందుకనేసి మళ్ళీ వచ్చి కొన్ని తీసుకొని పోయినాడు అనమాట పోతా పోతా.
ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్లు కూర్చున్నా నేను. ఇంక ఏముందిలే మొత్తం అయిపోయింది కదా, ఇంకొక్కొక్క దాన్ని తీస్తే సరిపోద్ది అనిపించింది. తర్వాత కూడా చాలా సింపుల్గా అనుకుంటా ఉన్నా కానీ చాలా కష్టమైంది నాకు దీన్ని మొత్తం తీయడానికి. ఒక్కొక్క దాన్ని పట్టుకుంటే మన చేతిలో కొబ్బరి నూనె ఉంది కదా, మనం లాగడానికి కుదరలేదనమాట. దీన్ని లోపల దాన్ని ఒక్కొక్క దాన్ని జారిపోతూ ఉన్నాయి. ఎట్లా తీయాలని అస్సలు అర్థమే కాలేదనమాట. ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తే అది నెయిల్స్లో గుచ్చుకుంటా ఉన్నాయి. నెయిల్స్ లోపల గుచ్చుకోవడం వల్ల నెయిల్ పెయిన్ వస్తూ ఉంది. ఇంకా అర్థమే కాలేదు. తర్వాత మళ్ళీ దీన్ని రెండు ఉప్పులుగా కట్ చేయాలనుకున్నా. తీరా కష్టపడి ఇట్లా ఒక్కొక్క కాయని దీన్ని తీస్తే బయటికి దీని చుట్టూ ఏంటో లేయర్స్ లేయర్స్ ఉన్నాయి. మళ్ళీ వాటిని కూడా ఓపెన్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత సీడ్ తీసి ఒక దాంట్లో ఒక బౌల్లో వేసుకున్న. ఒక్కొక్క పనస కాయను ఉంటుంది కదా చిన్న చిన్నవి, ఆ కాయలన్నీ కూడా ఒక దాంట్లో వేసుకుంటున్నా అనమాట. ఒక డిష్ పెట్టుకున్నా పెద్దది. నేనైతే ఈ పనసకాయలు అమ్ముతూ ఉంటారు కదా బయట, ఈ అమ్మే వాళ్ళని చూసి ఎన్నోసార్లు అనుకున్నా ఒక పెద్ద కాయ కోస్తే సుమారుగా వస్తాయి, చాలా డబ్బులు వస్తాయి అనిపించింది. కానీ దీన్ని ఓపెన్ చేయాలంటే ఏదైనా ట్రిక్ ఉంటుందో ఏమో తెలియదు కానీ నాకు చాలా కష్టం అబ్బా. నిజంగా చాలా కష్టపడి వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఒక్కొక్క కాయని నీట్గా ఉంచుతారు వాళ్ళైతే. ఇంకా సీడ్తో సహా అమ్మాలి కాబట్టి నీట్గా అమ్ముతారు, నీట్గా ఉంటాయి చూడ్డానికి. నేనైతే ఎంత చిందరబందరగా పీకేశానో అన్నీ. పనసకాయ మొత్తం కోస్తే లోపల గింజలు ఉంటాయి కదా, అలాంటిది ఒక్కటే వచ్చిందనమాట. లోపల సీడ్తో సహా నీట్గా ఒక్క కాయ వచ్చింది నాకు చేతికి. అన్నీ కట్ అయిపోయి కట్ అయిపోయి వచ్చాయన్నమాట. అయినా పర్లేదు, ఇంట్లోకే కాబట్టి అందరం తినేస్తాం. ఈ పనసకాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి స్కిన్ అనేది బాగా షైనీగా ఉంటుందంట ఎక్కువ తినడం వల్ల, డైలీ రెండు అట్లా. అలాగే స్కిన్ ముడతలు పడుకోకుండా షైనీగా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొలెస్ట్రాల్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. హై బీపీని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుందంట. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటాయంట. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. డైజెస్టింగ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఇమ్యూనిటీ పవర్కి చాలా బాగా మెయిన్ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ షుగర్ లెవెల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. దీన్ని చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. చాలా సాఫ్ట్గా బాగుంటుంది. అలాగే వీటితో పాన్ కేక్స్ ఉంటాయి కదా, వాటిని కూడా చేసుకోవచ్చు అనమాట. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో కార్న్ఫ్లవర్ కానీ లేకపోతే కొంచెం గోధుమ పిండి కానీ యాడ్ చేసి ఒక దోశలాగా, దోశ ప్యాటర్న్ లాగా చేసుకొని వేసుకున్నామంటే పాన్ కేక్ లాగా చిన్న చిన్నవి వస్తాయి అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ఇంకా ఈ కాయతో చిన్న చిన్న ఐటమ్స్ ఏమేమి చేయగలమో షార్ట్ షార్ట్ లాగా పెట్టేస్తాను నేను వీడియోలు. దీనికి పైపైన పొట్టు ఉంది కదా, ఆ పొట్టుతో కూడా ఏదో చేస్తారండి, కర్రీ లాంటిదో ఏదో. అదైతే నాకు అంతగా తెలియదు కానీ ఎప్పుడూ నేను చేయలేదు, కనీసం నేను చూడలేదు కూడా. మిగిలినటివన్నీ పాన్ కేక్స్ అలాంటివన్నీ చేశాను, చూశాను కూడా. నెక్స్ట్ ఇందులో సీడ్స్ ఉంటాయి, విత్తనాలు. ఆ విత్తనాల వల్ల కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అందరూ జీడిపప్పు, బాదం వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఇలాంటి వాటికి ఇవ్వరు. నిజంగా అండి చెప్తా ఉన్నా, ఈ పనసకాయ లోపల ఉండే విత్తనాలు కానీ, చింతపండు లోపల సీడ్స్ ఉంటాయి ఆ చింతపండు విత్తనాలు కానీ మనం బాయిల్ చేసుకొని కానీ వేయించుకొని కానీ తిన్నామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
నేను నిజంగా చింతగింజలు ఉంటాయి కదా, చింతగింజలు ఉడకబెట్టి ఒక ప్యాకింగ్ లాగా చేసి అమ్ముతారనమాట పెద్ద పెద్ద మాల్స్లలో. నేను అప్పుడే అనమాట ఫస్ట్ టైం చూడడం, ఈ చింతపండు గింజల్ని కూడా అమ్ముతున్నారా అనేసి. ఎక్కడ నేను కువైట్లో ఉన్నప్పుడు చూశాను, వీటిని కూడా సపరేట్గా అమ్ముతున్నారా అనిపించింది నాకు. నిజంగా అప్పుడు ఎంతమంది కొనుక్కొని వాటిని తింటున్నారో, మనమైతే అస్సలు పట్టించుకోము. చాలా బాగుంటాయి చింతపండు గింజలు. మామూలుగా కొంచెం వేపేసుకొని, వేపిన తర్వాత ఉడకబెట్టేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటాయో. టేస్ట్కి తగ్గట్టు అంతే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మొత్తానికి ఈ కాయనైతే సగంలో సగం చేసా అనమాట. దాన్ని తీ ఇదంతా తీ తీస్తూ తీస్తూనే నేను సుమారుగా తినేసా. తినిన తర్వాత ఇంకా నాకు ఎగుటైపోయాయి అనమాట. విరక్తి వస్తూ ఉంది దీన్ని చూస్తూ ఉంటే, ఎప్పుడురా ఇవన్నీ అయిపోతాయి అనిపిస్తూ ఉంది నాకు. నేను ఇంత ఇష్టపడి, ఇంత ఆశపడి, దీన్ని ఎంత ఇంత కష్టపడి మొత్తం తీసా కదా. తీసిన తర్వాత లాస్ట్కి మా బాబు తింటాడనే అనమాట నేను మెయిన్ దీన్ని తీయడం, ఇంత శ్రమపడి కూడా తీయడం మెయిన్ దీనికోసమే, మా బాబు తింటాడనేసి. కనీసం వాడు ఒక్కటి కూడా తినలేదు. తర్వాత దీంతో ప్యాన్ కేక్ అలాంటివి చేస్తే మాత్రం తింటాడు, కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి. దీన్ని ఇస్తే మాత్రం తినలేదనమాట. ఇంక సరే అని అన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నా. దీన్ని ఎలా స్టోర్ చేయాలో కూడా చూపిస్తాను నేను. దీన్ని మొత్తం తీసి నేను ప్యాక్ చేసుకొని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మొత్తం అన్నీ చేసుకునే లోపల త్రీ అలా అయింది ఈవినింగ్. అంటే మధ్యలో ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మా బాబుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చా అనమాట. ఇది మెయిన్ చాలా ఇష్టపడి తినడం కంటే హెల్త్కి మంచిదని అప్పుడప్పుడు కొంచెం తింటా ఉంటే బెస్ట్. మా జేజీ తింటుంది ఎక్కువ ఇవి. మేము ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇవి తీసుకొని బస్సులో కూర్చుంటుంది అనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఎక్కడికో వెళ్ళారు, గోవాకి ఆ సైడ్ వెళ్ళారనమాట. ఆ సైడ్ వెళ్తే అక్కడ నుంచి తీసుకొని వచ్చారు ఇవి. ఆత్రేయం పూతరేకులు అవన్నీ తీసుకొని వచ్చారు. ఎక్కడికో చాలా దూరం ట్రిప్ లాగా వెళ్ళారనమాట, అక్కడ నుంచి తెచ్చారు. ఇట్లా ఒక్కొక్క లోపలిది ఒక్కొక్క కాయ ఓపెన్ చేస్తూ ఉంటే కనీసం ఒక కాయ సగం కూడా రాలేదనమాట. ఒక కాయ లోపల సీడ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కటి అది ఒక్కొక్క దాన్ని నాలుగైదు పీసుల్లాగా బయటికి తీస్తాను అనమాట. అసలు రావట్లా పీకుతా ఉంటే ఇట్లా. దీనికి ఏదో ట్రిక్ ఉంటుంది నాకు తెలిసి ఖచ్చితంగా, వాళ్ళు అంత నీట్గా తీసేదానికి కారణం ఏదో ఉంది. మొత్తానికి సగం కాయలో సగం అయితే కంప్లీట్ అయింది. చూసారు కదా, మొత్తం తీసా అనమాట లోపల నుంచి చిన్నగా. స్పూను నైఫ్ రెండు యూస్ చేసుకుంటూ తీసా నేను. కాకుంటే అక్కడక్కడ అన్ని పీసెస్ పీసెస్ లాగా పోయాయి, కానీ నెక్స్ట్ దాంట్లో నుంచి బాగా నీట్గా తీసా.
ఈ పనసకాయలో ఈ కాయ కంటే కూడా ఈ విత్తనాలు అంటేనే నాకు ఇష్టం. ఇవి వేయించుకున్నామంటే మెయిన్ పొయ్యిలో వేసి కాల్చుకున్నామంటే ఎంత టేస్టీగా ఉంటాయో నిజంగా. ఈ విత్తనాల విషయానికి వస్తే ఈ విత్తనాలు అనేదాన్ని మనం వేపుకోవాలనుకున్నా కాల్చుకోవాలనుకున్నా కాల్చిన తర్వాత పైన టూ లేయర్స్ వస్తుంది అనమాట, పొట్టు లాంటిది. దాన్ని తీసేయాలన్నమాట. కొంచెం రబ్బర్ లాగా ఉంటుంది అది, అది తినడం వల్ల అరగదనమాట కడుపులో. కాబట్టి దాన్ని తీసేసేదానికి ట్రై చేయండి. మనకి రాలేదు అంటే అప్పుడు వాటర్లో కాసేపు నానబెట్టేసామంటే నీట్గా పోతుంది. తర్వాత మెత్తగా పప్పులాగా ఉంటుంది, బాగుంటాయి అప్పుడు కూడా టేస్ట్. ఈ పనస గింజలు ఏవైతే ఉన్నాయో అవి స్టవ్ పైన కంటే కాల్చుకున్నామంటే పొయ్యిలో వేసి చాలా బాగుంటాయి. కాల్చే సోర్స్ లేదు అన్నప్పుడు స్టవ్ పైన కూడా మనం చిన్నగా ఫ్లక్కర్తో అట్లా పట్టుకొని నీటు కాల్చేసామంటే చాలా బాగుంటాయి. ఇంకా అది కూడా లేదు అంటే గోళంలో వేసి వేయించుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. వీటిని మామూలుగా ఒక కర్రీలాగా కూడా చేసుకోవచ్చండి. ఎట్లా అంటే పనసకాయ గింజలు ఉంటాయి కదా, వాటిని టూ పీసెస్ లాగా అలా కట్ చేసి ఉడకబెట్టి పైనంతా పీల్ తీసేసి ఇంకా మామూలుగా మసాలా కర్రీ ఎలా అయితే చేస్తామో ఆ విధంగా చేసుకోవాలన్నమాట. వీటి వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిదండి ఇవి. చింత చింతగింజలు ఉంటాయి కదా అవి. ఇలా మొత్తానికి చాలా కష్టపడి అంతా అయితే ఓపెన్ చేసి అన్నీ తీసేసాను అనమాట. ఒక పెద్ద డిష్కి అయితే వచ్చాయి, చూస్తున్నారు కదా. ఈ పనసకాయ గింజల్ని డిన్నర్ లాగా అలా తీసుకుంటే కూడా ఒక పది ఇరవై ముప్పై అట్లా రాత్రికి భోజనం లాగా తీసుకున్నాం అనుకోండి పనసకాయల్ని తినడం వల్ల హెల్త్ మనకి వెయిట్ ఉంటుంది కదా, ఓవర్ వెయిట్ ఉంటారు కదా వాళ్ళు కూడా చాలా వరకు తగ్గుతారండి. ఫస్ట్లో అయితే చాలా వరకు ఇరిగిపోయాయి కానీ పొంగ పొంగ బాగా నీట్గా వచ్చాయన్నమాట పనసకాయలన్నీ లోపలివి. మా బాబు అయితే తినలేదు కానీ నేనైతే చాలా వరకు తిన్నాను. కానీ ఇవి వెయిట్ లాస్కి చాలా మంచిదనేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. నైట్ కావాలనుకుంటే డైలీ టెన్ అలా తీసి తినచ్చు అనేసి మా వాళ్ళకు కూడా కొన్ని కొన్ని పెట్టించాను. ఇంకా మిగిలినటివి ఇంకా పడేయలేము కదా మనము, కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ప్యాన్ కేక్లకి వాటికి వీటికి యూస్ చేస్తూ ఉంటా. ఈ పనసకాయ గింజలు అనేటివి కొంచెం తడిగా ఉంటాయండి. ఎండలో ఎండబెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని ఇయర్స్ అయినా ఏం చెడిపోవు. ఈ పనసకాయ గింజలు అయితే చాలా వరకు మగవారికి చాలా మంచిదండి. పిల్లలు పుట్టుకోకుండా ఉంటారు కదా, వాళ్ళు తినడం వల్ల చాలా మంచిదన్నమాట ఇవి. ఈ పనసకాయ గింజల్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఉడకబెట్టేసుకొని మనం శనిగ శనగల్ని నానబెట్టేసుకొని తర్వాత తిరగవాత వేసుకుంటాం కదా, ఆ విధంగా తిరగవాత వేసుకున్నాం ఉన్నా కూడా స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టామంటే పిల్లలకైనా ఇష్టంగా తింటారు. ఇంత కష్టపడి మొత్తం అంతా ఓపెన్ చేస్తే ఇన్ని వచ్చాయన్నమాట. ఒక పెద్ద డిష్కి కాయలు వచ్చాయి. ఈ సీడ్స్ అనేటివి ఒక పెద్ద డబ్బాకు వచ్చాయి. ఇంకా తర్వాత ఎక్కడ ఏ పీచు అంతా స్ప్రెడ్ అవ్వకోకుండా ఈ విధంగా నేను వేసిన పేపర్సు సంచి అంతా అంతా చుట్టేసి పడేస్తున్నాను అనమాట. ఇట్లా పడేస్తాం కాబట్టి ఏదైనా పనికిరానివి మాత్రమే యూస్ చేస్తే బెస్ట్. ఇది గమ్ము కాబట్టి కింద బండలకు అయిద్దాము అనేసి ఇట్లా నేను రైస్ బ్యాగ్ కూడా వేసేసుకున్నా పేపర్తో పాటు. ఇవి మొత్తం ఒలిచి ఇలా తీసుకోవాలన్నమాట. పై పైన పీల్ లాగా ఇట్లా వస్తుంది అనమాట, మొత్తం వైర్ల లాగా అంతా ఏందో అవన్నీ తీసేస్తా ఉన్నా.
ఇవి మొత్తం తీసి నీట్గా ఒక కవర్స్లో కానీ లేకపోతే ఏదైనా పెద్ద కంటైనర్లో కానీ పెట్టుకున్నామంటే కూడా ఫ్రిడ్జ్లో సరిపోతుంది. నేనైతే ఏ విధంగా స్టోర్ చేసుకుంటానో చూపిస్తా. నీట్గా వీటికి పై పై నుండి పీచులు మొత్తం తీసేసాను అనమాట చాలా వరకు. ఇంకా మిగిలినవి అక్కడక్కడ ఉండేటివి తినే తినేటప్పుడు తీసేయచ్చు. తర్వాత ఈ గింజలు అయితే ఎంత బరువు ఉన్నాయో, పచ్చివి కదా, చాలా వెయిట్ ఉన్నాయి ఇంత చిన్న డబ్బాకైనా. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందుకే ఒక్కటి కూడా మిస్ అవ్వకోకుండా అన్నీ ఈ విధంగా వేసుకున్న బాక్స్కి. ఇంకా వీటిని స్టోర్ చేసుకునే ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను ఇప్పుడు. మామూలుగా మనకి కవర్స్ ఉంటాయి కదా, కవర్కి ఇట్లా జిప్పు కానీ లాక్ కానీ ఇట్లా ఉండేటివి తీసుకోవాలండి. స్మెల్ అనేది ఫ్రిడ్జ్ అంతా స్ప్రెడ్ అవ్వకోకుండా, పనసకాయ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది ఎక్కువ. మనం ఏమైనా కర్రీస్ అవి పెట్టినప్పుడు బాగుండదు అనమాట, ఆ స్మెల్ వస్తూ ఉంటాయి. కాబట్టి అట్లా స్మెల్ అంతా స్ప్రెడ్ అవ్వకోకుండా ఇట్లా లాక్ ఉండే కవర్స్లలో స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి. అటు ఇటు పడిపోయినా కూడా ఫ్రిడ్జ్లో పడుకోకుండా ఉంటాయి అనమాట. అలాగే మనం ఒక ఒక సైడ్ కార్నర్కి ఇరికిచ్చి పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో ఏం కాదు. అందుకనేసి ఈ విధంగా టూ బ్యాగ్స్ లాగా నేను అయితే స్టోర్ చేసుకున్నా. తర్వాత ఈ కాయలను అయితే చూడంగానే నాకు కొన్ని తినాలనిపించింది, అందుకని వేపుకుంటా ఉన్నా. ఈ విధంగా వేపుకుంటా నేనైతే. కాల్చే పని ఉంటే పొయ్యి అట్లా ఆన్ చేసామనుకో, బయట పొయ్యి అందుకు మంటేసే సోర్స్ ఉంటే మంటేస్తా అనమాట. ఇప్పుడు అంత లేదు, అందుకనేసి కొన్ని వేసుకొని ఈ విధంగా కాల్చేసుకుంటున్నా. లో ఫ్లేమ్లో పెట్టి బాగా మాడేంత వరకు, పైన లేయర్ అంతా మాడేంత వరకు లో ఫ్లేమ్లోనే కాల్చాలన్నమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం జస్ట్ ఒకటి ఓపెన్ చేయంగానే ఇట్లా డివైడ్ అవుతాయి, మెత్తగా ఉంటుంది లోపల పప్పు అనేది కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కమ్మగా అనిపిస్తుంది తినే కొద్దీ. పైన టూ పీల్స్ ఉంటాయని చెప్పా కదా, టూ పీల్స్ని తీసేయాలండి. ఒకవేళ పీల్ అనేది రాకోకుండా ఉంటే కాసేపు వాటర్లో పెట్టేసామంటే అదే వస్తుంది. నేనైతే మా బాబుకి ఏం చేస్తా తెలుసా, వీటిని నీట్గా పీల్ తీసేసి బాగా వేయించిన తర్వాత నీట్గా నానబెట్టేస్తాను అనమాట. అప్పుడు పీల్ అంతా నీట్గా వస్తుంది. తర్వాత జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా కొడతా అనమాట. అప్పుడు ఇస్తే తింటాడనమాట. అట్లా చేస్తూ ఉంటా కొన్ని కొన్ని తిననేటివి కూడా. ఇంత కష్టపడినా కూడా ఇవన్నీ చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది నాకు. వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.